ఒక వరం ప్రకృతి కవిత. మౌనంగా మాట్లాడగలగటం, గుండె లోతులు త్రవ్వితీయడం, మనసులలో చూడగలగటం ఒక వరం. పాత రోజులు క్రొత్త ఊహలు ఇతరులతో పంచుకోగలగడం, రగిలే భావాలకు మరిగే రక్తానికి అక్షర రూపం ఇవ్వగలగడం, హద్దులు వీడి సరిహద్దులు మరచి స్వేచ్ఛగా ఎగురగలగటం ఒక వరం. తారాచంద్రులను, భూమి ఆకాశాలను, వాన చినుకులను, మబ్బు తునుకలను, మల్లె మొగ్గలను, పల్లె అందాలను, కంటిచూపుల భాషలను, చంటిపాప నవ్వులను, పక్షి రాగాలను, వేణుగానాలను, వెన్నెల వెలుగును అన్నింటినీ కలిపి కవితాహారంగా మలచి ప్రకృతిమాత పాదాల చెంత భక్తితో ఉంచగలగడం ఓ అపురూప వరం. Thanks for watching.